నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఇంతవరకు మనము డేట్లలో జన్మించిన వాళ్ళని గురించి చెప్పుకున్నాం. తరువాత నెలల్లో జన్మించిన వాళ్ళు వాళ్ళని గురించి చెప్పుకున్నాం. ఒకటో అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటంటే డెస్టినీ గురించి చెప్పుకుందాం. డెస్టినీ అంటే ఏమిటి, డెస్టినీ అంటే ఎలా వస్తుంది, డెస్టినీ అనేది ఇప్పుడు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు బోర్డు మీద వేస్తున్నాను. అది నేమ్ వచ్చేసి నాగార్జున, అంటే అక్కినేని నాగార్జున గారిది. ఆయనది డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించినాడు ఆయన. ఆ ఇరవై తొమ్మిది రెండో లైన్లో ఉంది కదా, అది ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. ఆ ఇరవై తొమ్మిదిని కూడుకుంటే ఇరవై తొమ్మిదిని కూడు కూడుకుంటే పదకొండు, ఆగస్టు ఆగస్టు ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిని కూడుకుంటే ఇరవై నాలుగు వచ్చింది. తర్వాత మళ్ళీ నాలుగో లైన్లో చూడండి, నాలుగో లైన్లో ఏమొచ్చింది, పదకొండు కూడితే వన్ ప్లస్ వన్ టూ వచ్చింది. ఎయిట్ని అలాగే వేసేసుకున్నాను. తర్వాత ట్వంటీ ఫోర్ ఉంది కదా, అది సిక్స్ వచ్చింది. Is equal to sixteen వచ్చింది అనమాట. అప్పుడు ఇప్పుడు మళ్ళా ఐదో లైన్లోకి వచ్చినాం మనం. ఇప్పుడు డెస్టినీ అనేది ఇప్పుడు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇరవై తొమ్మిదో తేదీ పుట్టాడు కాబట్టి అది రెండో సంఖ్య కిందకు వచ్చిందనమాట. ఆగస్టులో పుట్టాడు కాబట్టి ఎనిమిదో సంఖ్య, ఆరు ఉంది కదా, అది ఆయన ఇయర్ సంఖ్య. తర్వాత అన్నీ కూడుకుంటే వచ్చింది ఏడు వచ్చింది. అది డెస్టినీ. నాగార్జున గారిది డెస్టినీ ఎంత అంటే సెవెన్, అంటే ఏడు. రెండో రెండోది వచ్చింది కదా, అది రూలింగ్ సంఖ్య, రూలింగ్ నెంబర్. అది ఈ రూలింగ్ నెంబర్ ఎంతవరకు మనల్ని కంట్రోల్ చేస్తుందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఆగస్ట్ ఉంది కదా, ఎయిట్ అనే నెంబరు, అది థర్టీ ఇయర్స్ వరకు కంట్రోల్ చేస్తుంది. దాని తర్వాత సిక్స్ ఉంది కదా, అది థర్టీ ఇయర్స్ వరకు థర్టీ ఇయర్స్ వరకు కంట్రోల్ చేస్తుంది అనమాట. థర్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు తర్వాత డెస్టినీ వచ్చి సెవెన్ వచ్చింది. ఆ సెవెనే విధి సంఖ్య, మన రాత, అదే మన డెస్టినీ. అది డెస్టినీ గురించి మనం చెప్పుకునేది. ఆ డెస్టినీ గురించి ఇంకా రేపటి నుంచి చెప్తాను.